Audio Jungle.
నా పేరు రాధిక. మా గ్రామం పేరు పసరమడ్ల. వివో విజేత సంఘంలో అధ్యక్షురాలిని. మా సంఘంలో ముప్పై ఆరు గ్రూపులు ఉన్నాయి. అందులో ముప్పై రెండు నడుస్తున్నాయి కంటిన్యూగా.
ఆ సంఘాలకు లోన్లు ఇప్పించడం.
సంఘాలకు ముప్పై రెండు గ్రూప్ సంఘాలకి లోన్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పిండి గిన్నెకి, కిరాణా షాప్కి లోన్లు ఇచ్చినాం. క్యాంటీన్, గవర్నమెంట్ హాస్పిటల్ చెంపకిల్సుల క్యాంటీన్ ఓపెనింగ్కి మూడు లక్షల వరకు ఇచ్చారు. ఆవులు ఆవులకి,
ఆవు బర్ల లోన్ గురించి
బర్రెల లోన్కి కూడా ఇస్తున్నారు లక్ష వరకు.
ఇప్పుడు ప్రభుత్వం పది లక్షల ఒక్కొక్క సభ్యురాలకి ఇస్తామని చెప్పింది కదా, మీ దగ్గర ఎట్లున్నది?
ఒక్క సభ్యురాలకు లక్ష వస్తుంది.
ఒక్క సభ్యురాలికి లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఎవరికైనా ఇచ్చారా? ఇప్పుడు ఇవ్వాలనుకుంటున్నారా?
ఇచ్చిన
ఇచ్చినాము ఆల్రెడీ ఒక్కరికి.
వాళ్ళందరూ కరెక్ట్ రికవరీ అవుతుందా?
అవుతుంది,
మీ ఏపీఎం రెగ్యులర్గా వస్తుందా ఇక్కడికి?
వస్తుంది,
సీసీ కూడా వస్తుంది.
వస్తారా అందరూ?
వస్తారు సార్.
వస్తుంది మీటింగ్స్.
మీ దగ్గర డిఫాల్ట్ సంఘాలు కానీ లేకపోతే ప్యాడ్ కానీ ఏం లేదు కదా?
ఏం లేవు, అన్నీ మంచిగానే జరుగుతుంది సార్.
కరెక్ట్ జరుగుతున్నాయి.
కరెక్ట్గా జరుగుతుంది.
ఎవరన్నా ఒకరు సంఘాల ఒక సంఘానికి లోను ఇప్పియాలనుకుంటే వాళ్ళకి ఇంత ముందుకు ఏడు లక్షల యాభై వేల లోన్ వచ్చింది ఉదాహరణ ఒక సంఘానికి. మళ్ళీ వాళ్ళకు ఇప్పుడు పదిహేను లక్షల లోను అర్హులు. పదిహేను లక్షల లోను అర్హులు అయితే ఆ సంఘం సభ్యులందరినీ కూర్చోబెడతాం. కూర్చోబెట్టి ఏ ఏ సభ్యురాలకు ఏం కావాలి, వాళ్ళు ఏం తీసుకుంటారు, వాళ్ళు మళ్ళీ మాకు ఏ విధంగా లోన్ చెల్లిస్తారు అనే దాని గురించి అందరం కూర్చొని ఒక ఎంసీపీ చేయడం జరుగుతుంది. ఆ ఎంసీపీలో ఒక్కొక్క సభ్యురాలు మూడు లక్షలు అడగచ్చు, రెండు లక్షలు అడగచ్చు, ఐదు లక్షలు వాళ్ళ వాళ్ళు ఉపయోగపడే దాన్ని బట్టి. ఒకరు బర్రెలు కొనుక్కుంటామంటారు, ఒకరు మేకలు కొనుక్కుంటామంటారు, ఒకరు ఇస్తరాకులు, ఒకరు కిరాణం షాపు, ఒకరు బ్యాంగిల్ స్టోర్. అట్లా ఆ పది మంది కూర్చొని ఇరవై లక్షలు లోను ఎంసీపీ చేసి అది బ్యా మేము ఎంఎస్కు మేము కొట్టి ఎంసీ ఎంఎస్కు
ఎంసీబీ.
ఆ సంఘం సభ్యులందరినీ కూర్చోబెట్టి ఆ సభ్యులతో మాట్లాడి వాళ్ళు ఏమేం కావాలన్న దాన్ని బట్టి అమౌంట్ను ఎంసీపీ చేయడం జరుగుతుంది. ఆ ఎంసీపీ అప్లోడ్ అయిన తర్వాత ఆ ఎంసీతో పాటు ఎంసీపీతో పాటు బ్యాంకు సభ్యులను కూడా బ్యాంకు తీసుకెళ్ళి బ్యాంక్ సార్ దగ్గర బ్యాంకు డా డాక్యుమెంటేషన్ చేయడం జరుగుతుంది. ఆ డాక్యుమెంట్ ప్రకారము సారు వారం రోజుల తర్వాత మాకు లోన్ ఓకే చేసి లోన్ వచ్చిన తర్వాత ఆ సభ్యురాలు ఎంత డబ్బు తీసుకుందో, వాళ్ళు బర్రెలను కొనుక్కున్నారా, నాకు ఇచ్చిన ఎంసీపీ ప్రకారం మేకలు కొనుక్కున్నారా, ఇస్తరాకుల, కిరాణం షాపు, లేకపోతే కొత్తగా ఒక హోటల్ అట్లాంటివి ఏమైనా పెట్టుకుంటే దాన్ని చూసి మళ్ళీ మేము ఆ సభ్యురాల దగ్గరికి లోన్ వచ్చిన తర్వాత వాళ్ళు అది కొన్నారా లేదా ఆ వస్తువును చూసి ఫోటో తీసుకోవడం జరుగుతుంది.